హాయ్ అన్న అందరికీ, welcome to Napaadu Pani vlogs. ఈరోజైతే మరొక కొత్త ఆర్చి కబోర్డులతోనైతే మీ ముందుకు అయితే వచ్చాను. నా వెనక సైడ్ అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగే వెనక సైడ్ ఆర్చి కూడా ఉంది, ఫ్లేవర్ మొత్తం కూడా ఉంది చూడండి. సో ఈ ఆర్చి అయితే మీకైతే ఈరోజు ఎంత పడింది, ఎలాంటి డిజైన్ అయితే వేశాము, అలాగే నా వెనక సైడ్ కనపడే కబోర్డ్ కానివ్వండి, టీవీ కబోర్డు, అక్కడ కనపడే కిచెన్ కబోర్డు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. ఎలాగుంది, ఎంత ఖర్చు అయింది, ఎంతమంది కూలోళ్ళు అయినారు అని అయితే చూపిస్తాను, చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఎంట్రన్స్ అన్న. ఇక మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళగానే ఎదురుగానే మనకైతే ఈ టీవీ కబోర్డ్ అయితే ఉంటుందన్న. ఇది వచ్చేసి సింపుల్గా టీవీ కబోర్డ్ అన్నమాట, ఎటువంటి డిజైన్ కూడా లేదు. నాలుగు వైపులో వచ్చేసి నాలుగు మత్తులు, ఇక సెంటర్కి చేసేసి అయితే టీవీ అయితే పెట్టాము. ఇది వచ్చేసి మొత్తంగా నాలుగు అడుగుల టీవీ అయితే పెట్టుకోవచ్చు, లేదా ఐదు అడుగుల టీవీ అయితే పెట్టుకోవచ్చు. మేమైతే ఐదు అడుగులు గ్యాప్ అయితే విడిచేసామన్నమాట. అలాగే వచ్చేసి ఇవి వచ్చేసి ఏవైనా మనం టీవీకి సంబంధించినవి కానీ, ఫ్లవర్స్ కానీ, బొకేస్ కానీ, ఇంకా గ్లాసులు కానివ్వండి, ఇలా మనకి ఏవైనా డిజైన్ పెట్టుకోవాలనుకున్నా ఈ వాటిలోనైతే గూళ్ళలోనైతే నీట్గా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా యువతల సైడ్ కూడా సేమ్ అలాగే పెట్టేశాము. ఇక కింద వచ్చేసి ఏవైనా మనం టీవీకి సంబంధించినవి లేదా ఏదైనా గాజులు కానివ్వండి, లేడీస్ గీడీస్ కానివ్వండి, ఇంకా ఇలా వేరే ఏవైనా కూడా కింద అయితే పెట్టుకోవచ్చు. ఇది మొత్తం కూడా మేమైతే ముందుగా అయితే అవతల సైడు ఇవతల సైడు ఇటుక దిమ్మలతోనైతే కట్టేశాము. ఇక అది మొత్తం కూడా ఇది ఇటుకతోనే కట్టినది, ఎలాగైతే కమ్మి అయితే కట్టలేదు, మొత్తం కూడా ఇటుకనే. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం మెయిన్ థింగ్ ఇప్పుడైతే మెయిన్ థింగ్ ఆర్చికి అయితే వెళ్ళిపోదాము. చూడండి, నా వెనక సైడ్ అయితే మీకు సూపర్ ఆర్చ్ అయితే కనపడుతుంది. ఆ ఆర్చికి అయితే వెళ్ళిపోదాము, చూసేయండి. ఈ కబోర్డ్ పక్కనే మన ఆర్చ్ అయితే ఉందన్న. చాలా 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 ఎక్సలెంట్ ఆర్చి. ఈ కాలంలోనైతే ఇలాంటి ఆర్చ్ అయితే ఎవరైతే చేయించుకోరు, కానీ ఇక్కడైతే మేమైతే వేశామన్నమాట. నేనైతే వేయలేదు, మా సీనియర్ మోస్ట్ సీనియర్ బేల్దారులు అయితే ఈ ఆర్చిని అయితే వేశారు. చూడండి, చాలా చాలా ఓల్డ్ మోడల్. ఒకప్పుడైతే ఇలాంటి ఓల్డ్ మోడల్ అయితే వేయించుకునే వాళ్ళు, ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయినారు. చాలా చాలా అయితే బాగుంటుంది అనమాట. ఓల్డ్ is gold అన్నారు కదా, అలాగైతే ఉంటుంది. చూసేయండి ఇంకా ఈ ఆర్చిని.
ఇంకా కింద నుంచి చూపిస్తాను. ఇది కూడా ఒక చూడండి ఫోల్ అన్నమాట. కింద సేమ్ కుండ మాదిరిగా అయితే రౌండ్ షేప్ అయితే తిప్పేసాము. సేమ్ కుండ మాదిరిగా రౌండ్ షేప్ అయితే తిప్పేసాము. ఇక ఇది వచ్చేసి మొత్తం కూడా గోల్ పైప్ అంటారన్న. ఇది మొత్తం కూడా గోల్ పైపు. మన కరెంటు పైపు ఒక ఇంచు పైపు తీసుకొని వండు లేదా సిమెంట్తోనైతే పెట్టేస్తామన్నమాట. మొత్తం కూడా గోలే లాగేసాము. ఎక్కడైతే వేరే వేరేది ఏది లేదు, చూడొచ్చు మీరు. మొత్తం కూడా చాలా ఓల్డ్ ఓల్డ్ అన్నమాట. పెయింటింగ్ కొట్టిస్తే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది చూడండి. ఓల్డ్ is gold అన్నారు కదా. ఇప్పుడైతే ఈ డిజైన్ అయితే ఎవరైతే చేయించుకోవడం లేదు, వీళ్ళైతే చేయించుకున్నారన్నమాట. ఇక పైన వచ్చేసి పైన కూడా దీని తలకాయ రౌండ్ షేప్ అయితే తిప్పేసాము. ఇంకా రౌండ్ షేప్ తిప్పేసి ఇక్కడ కానివ్వండి కింద కానివ్వండి రౌండ్ షేప్ పెట్టేశాము. ఇక ఇక్కడైతే ఇది కూడా గోలే తిప్పేసాము. ఇది వచ్చేసి రఫ్ గోల్ అయితే పెట్టేసాము చుట్టూ, చూడొచ్చు మీరు. చుట్టూ కూడా రఫ్ గోలే అన్నమాట. ఇదిగో ఇది మొత్తం రఫ్ గోలే. ఇక ఇవతల సైడ్ ఒక దిమ్మి, ఇవతల సైడ్ ఒక దిమ్మె అన్నమాట. అలాగే దీంతో పాటు యువతలు కూడా ఒక సేమ్ ఎలాగైతే ఉందో ఇది కూడా. ఇక్కడైతే మనకు వాళ్ళైతే వద్దన్నారు, ఒక సైడే చాలా అన్నారు ప్రజెంట్. మళ్ళా వాళ్ళు వేయించుకుంటారో లేదో తెలియదు, ప్రస్తుతానికి ఒక సైడ్ చేయండి అన్నారు. మళ్ళీ ఇదైతే చేయాలి, ఎందుకంటే మనకు ఆ మొత్తం అనేది అడ్డం వస్తుంది. ఈ కబోర్డ్ మొత్తం అనేది మనకైతే అడ్డం వస్తుంది అన్నమాట. అందుకని ఇది మేమైతే పెండింగ్లో పెట్టేసాము. ఇంకా అవతల సైడ్ చేసిన మాదిరే అన్నమాట. మొత్తం కూడా రౌండ్ గోలే, ఎక్కడ ఏది లేదు, మొత్తం కూడా రౌండ్ గోలే. పిల్లర్ మొత్తం కూడా రౌండ్ గోలే అన్నమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే తలకాయ, ఇది కూడా రౌండ్ గోలే. ఇప్పుడు మెయిన్ థింగ్ ఫ్లవర్ అయితే చూసేద్దాం అన్న, చూసేద్దాం రండి ఫ్లవరు. అదిగో ఇక్కడైతే ఎస్ మాదిరిగా అయితే తిప్పేసాం, మీరు చూడొచ్చు. ఈ ఎస్ ఎస్ పెట్టేసి ఈ ఎస్ గోల్ అయితే పెట్టేసాం. అదిగో మీరు చూడొచ్చు గోల్, ఈ ఎస్ గోలు సేమ్. ఆ దాని తర్వాత పైన అయితే ఫ్లవర్లు అయితే వేసేసాం, తీగలు. వీళ్ళైతే మనకైతే ఫోటో అయితే ఇచ్చున్నారు, ఆ ఫోటో మాదిరిగా అయితే చేసేసామన్నా మనము. చూడండి ఇదంతా కూడా మనం వచ్చేసి రఫ్లో చేసేసి మళ్ళీ ఫినిషింగ్ అయితే చేసాము. ఇది వచ్చేసి ఆషామాసి బేల్దార్ అయితే చేయలేడు, బాగా పనితనం ఉన్నాయని అయితే చేయగలడు. ఇంక ఇది తర్వాత ఇది వచ్చేసి ఇది వచ్చేసి పూర్తి రౌండ్ కాదన్న, మామూలుగా తిరిగి తిరిగిన రౌండ్ అన్నమాట. తిరిగి తిరిగిన రౌండ్ అయితే మధ్యలో సెంటర్కి అయితే చేసేసి మళ్ళీ ఇక్కడ ఒక ఎస్ అయితే తిప్పేసాం. ఇదిగో మళ్ళీ ఇక్కడ ఒక ఎస్, సేమ్ ఇంకంతా ఒకటే డిజైన్ అయితే వచ్చేస్తుంది. మధ్యలో చిన్న ఫ్లవరు చూపిస్తాను చూడండి. ఇదే మధ్యలో చిన్న ఫ్లవర్ అన్నమాట. ఇదిగో ఈ మధ్యలో చిన్న ఫ్లవరు. ఇంకా మొత్తం కూడా డిజైన్ అంతా కూడా అక్కడ ఇక్కడ సెంటర్ చేసేసి మొత్తం అయితే పెట్టేశాం. మీరైతే బాగా చూడొచ్చు అన్న. ఇదిగో చాలా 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 అద్భుతంగా అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి ఆకుపచ్చ కలర్ పెయింట్ అయితే కొట్టుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇక దీనికైతే ఖర్చు ఎంత అయిందని అయితే చెప్పలేము. పనితనం ఉన్న బేల్దార్ అయితే ఫాస్ట్ చేయగలడు, పనితనం లేని బేల్దార్ అయితే స్లోగా నిదానంగా అయితే చేస్తాడు. ఇంచుమించుగా నాకు తెలిసి ఇది ఒక ఇరవై వేల రూపాయలు అయితే అవుతుంది. ఇది వచ్చేసి కూలికి అయితే ఎవరైతే చేయరన్న, కూలి అయితే చేయరు. ఇంత అని ఇంత ఇంత అమౌంట్ ఇస్తే ఇది చేసేస్తాం అని అయితే చెప్తారు. ఎందుకంటే ఈ ఫ్లేవరు, ఈ గోల్ పైపు, ఈ రౌండ్ ఎస్సులు కానివ్వండి, ఈ రౌండ్ గోల్ పైపు కానివ్వండి, ఇవి అంత తొందరగా పని అయితే తెగవన్నమాట. కూలికి వచ్చినామనుకో జరగదు, ఇంటి ఓనర్లు అరుస్తారు. అందుకని ఇది వచ్చేసి కూలికైతే ఎవరైతే చేయరు. ఇది ఒక్క రౌండ్ పిల్లర్ తిప్పడానికి మధ్యాహ్నం టైం వరకు కూడా పట్టుకుంటుంది గోల్ పైపు. అంత పని నిదానంగా ఉంటుంది, నీట్గా రావాలి కాబట్టి ఎవరు కూడా దీన్ని కూల్గా అయితే చేపించుకోరు. అందులో వచ్చేసి ఈ elevation work, flower design work బాగా ఉన్న బేల్దారులు మాత్రమే ఇలాంటి ఆర్చి అయితే చేయగలరు. మామూలు బేల్దారులు అయితే ఇలాంటి ఆర్చి అయితే చేయలేరు. సో ఈ ఆర్చి ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. చూడండి అన్న ఆర్చి ఎలా ఉందో. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఇలాంటి ఆర్చి చేయించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కబోర్డ్ పక్కనే ఉందన్నమాట ఈ ఆర్చి. కబోర్డు, టీవీ కబోర్డ్ ఇది. సో షోకేస్కి ఎట్టైనా వాడుకోవచ్చు, షోకేస్కైనా వాడుకోవచ్చు, టీవీకైనా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మేము టీవీకే పెట్టాము. ఇంక యువతలు వచ్చేసి యువతల గ్యాప్ అవతల గ్యాప్ వచ్చేసి ఏమైనా షోకేస్ గుళ్ళు అయితే పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. షోకేస్ గుళ్ళు అనమాట. సో ఆర్చి డిజైన్ ఇదనమాట. అలాగే ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇది షోకేస్, ఇదే సింపుల్ షోకేస్ అన్న. ఇది కూడా చూడొచ్చు మీరు, సింపుల్ షోకేస్.
ఆపోజిట్ అయితే పెట్టేశాము ఇవి బండలు. ఒక సైడ్ అక్కడ ఉంటుంది, ఒక సైడ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఆపోజిట్ బండలు అన్నమాట ఇవి. ఇది వచ్చేసి గూడు. ఏదైనా మనం డిజైన్ కావాల్సి ఉంది, ఫ్లవర్స్, డబ్బాలు, ఇతర ఇతర సామాన్ ఏదైనా పెట్టించుకోవచ్చు. వీటి అందం వచ్చేసి ఇప్పుడైతే కనపడదన్న, పెయింట్ కొట్టిన తర్వాత చెక్క పని అయితే చేయించుకుంటాం కదా, అప్పుడైతే వీటి అందం అయితే కనపడుతుంది. చూడండి, చేసినవి మీకైతే చూపిస్తున్నాను. చాలా చాలా అయితే బాగుంటుంది. ఈ కబోర్డ్లు కానివ్వండి, అవి కానివ్వండి. చూసారు కదన్న, మీకైతే డిజైన్ వర్క్ అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏమనేది. సో ఇలాంటి డిజైన్ ఆర్చీలు కానివ్వండి, షోకేసులు, ఎలివేషన్ డిజైన్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క వీడియో మీకు కావాలనుకుంటే మన ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నా వీడియోస్ అనేది వస్తాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన నా వీడియోస్ అనేవి మీకైతే రావు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా ఇంకా వీడియోస్ బాగా చేయాలి మన సబ్స్క్రైబ్ కోసం అనేది ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.